చేయూత పెంచి చెల్లించకపోతే రేవంత్ సర్కార్ మూల్యం చెల్లించక తప్పదు. మందకృష్ణ మాదిగ హెచ్చరిక. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను కట్టుబడి రేవంత్ సర్కార్ రాష్ట్రంలో వికలాంగులకు, చేయూత పింఛన్దారులందరికీ చేయూత చెల్లించకపోతే రాజకీయ మూల్యం చెల్లించక తప్పదని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ నెల 13న హైదరాబాద్లో ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో వికలాంగులు, చేయూత పింఛన్దారులు తలపెట్టిన మహాగర్జన సభకై వికారాబాద్ జిల్లా సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్ పురపాలక కేంద్రంలోని మురారి ఫంక్షన్ హాల్లో సమితి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాగర్జన సన్నాహక సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ నాయకులు మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ,
నేను మీ వర్గాల మనిషి, ముఖ్యంగా పేద కుటుంబం వచ్చిన వాడిని. ఏ కులం అవుతుంది, ఏ మతం అవుతుంది, ఆకలి బాధ ఆకలి బాధలే కదా. పేదలు చెప్పిన ఆకలి బాధ అనే సమస్య. మీరు నేను ఒకటే కాదు, నేను మీకోసం వచ్చాను, మీరు మీకోసం వచ్చారు.
వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల గర్జన జరగక ముందే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తాము పెన్షన్ పెంచుతామన్న మాట కట్టుబడి ఉండి పెన్షన్ పెంచారు. ఇదే సమయంలో ప్రతిపక్ష నాయకుడు పెన్షన్ పెంచే విషయంలో ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టడంలో కూడా మౌనం వీడారు. పెన్షన్ పెంచడం జరగకపోతే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ రాజకీయంగా మూల్యం చెల్లించక తప్పదు. ఆ పరిస్థితి కొని తెచ్చుకోవద్దని చెప్పి నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన నియోజకవర్గమైన కొడంగల్ నుంచే గుర్తు చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.
Continue. Close up, close up.
పక్క రాష్ట్రంలో రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ చాలా ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుంటే తెలంగాణ చాలా విషయాల్లో మెరుగైన పరిస్థితిలో, చాలా విషయాలు లోటు ఎదుర్కొంటున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుత చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి హామీ ఇచ్చిన రోజు నుంచే ఆయన 6,000 పెన్షన్ వికలాంగులకు ఇస్తున్నాడు, 4,000 పెన్షన్ వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, ఇతర పెన్షన్దారులకు ఇస్తున్నాడు.
లోగోలు కనిపించదు.
కండరాల క్షీణతతో బాధపడుతున్న వాళ్లకు 15,000 పెన్షన్ ఇస్తున్నాడు. ముందుగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది, ఆ తర్వాతనే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ వచ్చేసింది. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 2024లో హామీ ఇస్తే హామీ ఇచ్చిన రోజు నుంచి అమలు చేస్తున్న అక్కడి ప్రభుత్వాన్ని చూసి కనీసం నేర్చుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు కాలేజీలోనే నేను చదువుకున్నానని చెప్పి టీడీపీతో చంద్రబాబు నాయుడు గారితో ఉన్న అనుబంధం గుర్తు చేసుకోవడమే కాదు, ముఖ్యమంత్రి అక్కడ పెన్షన్దారుల పట్ల ఎంత మానవత్వంతో ఆలోచిస్తున్నాడో ఆయన చూసి నేర్చుకోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను గుర్తు చేస్తున్నాను. ఈ విషయంలో 20 నెలలు గడిచిన మీరు ఈ నెలలో ఓట్లేయండి, అధికారం వచ్చిన నెల రోజుల నుంచే పెన్షన్ అమలు చేస్తామన్న రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 20 నెలలు గడిచినా పెన్షన్ పెంచకపోవడం, 20 నెలలు గడిచినా పెన్షన్ పెంచమని చెప్పకపోవడం అధికార పక్షం మోసమవుతే ప్రతిపక్షం వైఫల్యంగా ఇక్కడ స్పష్టంగా కనిపిస్తున్నది.